హాయ్ అండి, welcome to Shree collections అండి. I'm happy అనమాట. ఎందుకంటే ఎంతమంది రెస్పాన్స్ అవుతున్నారంటే అండి, చాలామంది రెస్పాండ్ అయ్యారు. సో అంటే ఇంతమందికి ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి నేను కూడా వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. బట్ మా పాత వాళ్ళందరికీ అయితే సారీ, మా రీసెల్లర్స్కి అండ్ మా ఓల్డ్ కస్టమర్స్కి అందరికీ కొంచెం రిప్లై ఇవ్వలేకపోయాను. అండ్ అలాగే ఇప్పుడు గ్రూప్లో ఉన్న వాళ్ళకి కూడా సారీ అండి, వెంటనే అయితే రిప్లై ఇవ్వలేకపోయాను. ఆయాసం వస్తుంది. ఈరోజు కూడా గుడికి వెళ్ళి వచ్చి వర్క్ చేసి అసలు ఇప్పుడు కూడా మిడ్ నైట్ అవుతుంది అనమాట, 11 అవుతుంది నేను వీడియో చేస్తున్నాను. మా వాళ్ళందరూ పడుకున్నారు. ఓకే, ఇప్పుడు వీడియో చేస్తున్నాను కనుక మీకు డీటెయిల్స్ చెప్పడం కోసం. అందరూ కూడా నన్ను అయితే అడుగుతూనే ఉన్నారనమాట కంటిన్యూస్గా, అక్క ఎలా ప్రాసెస్, మాకు ఇంట్రెస్ట్ ఉంది, మేము ఎర్న్ చేసుకోవాలి అని చెప్పి కంటిన్యూస్గా మెసేజెస్ అలా వస్తూనే ఉన్నాయండి. సో ఒక్కొక్కరికి వీలైనంత వరకు ఇచ్చానండి. ఇంకా తర్వాత అయితే ఇవ్వలేకపోయాను అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికిగా మినిమం 1000 అబవ్ ఎంక్వైరీస్ వచ్చాయండి. 800 అబవ్ అలాగా జాయినింగ్స్ చేశాను. బట్ లింక్స్ పంపిస్తే మిస్యూజ్ అవుతుంది కదా, సో నేనే ఒక్కొక్కరిని యాడ్ చేశాను అనమాట, నేమ్ యాడ్ చేసి. సో అందుకే లేట్ అవుతుంది. నార్మల్ గ్రూప్ ఉంటే కాంటాక్ట్స్ వల్ల ఇబ్బంది అవుతుందని కమ్యూనిటీ యాడ్ చేశానండి. ఫస్ట్ వచ్చేసి మేము అందులో మెసేజెస్ రిప్లై ఇవ్వడానికి అవ్వట్లేదు అక్క అంటున్నారండి. అవ్వదండి, ఓన్లీ కమ్యూనిటీ అడ్మిన్స్ మాత్రమే చేయగలుగుతామన్నమాట. అంటే కమ్యూనిటీలో అడ్మిన్స్ ఎవరైతే ఉన్నాం, నేను ఇంకొకటి వస్తుంది నేము, సో ఆ 2 మెంబర్స్ మాత్రమే. మీకు ఎలా కనిపిస్తుందంటే మీరు ఎవరైతే ఇప్పుడు గ్రూప్లో ఉన్నారో మీ నేమ్ ఫస్ట్ కనిపిస్తుంది, అడ్మిన్స్ ఎవరున్నారో వాళ్ళు కనిపిస్తే ఇద్దరివి, అంతే మాత్రమే. మిగిలిన కాంటాక్ట్స్ ఏవి కూడా మీకైతే కనిపించవు. సో మీరు అర్థం చేసుకొని గ్రూప్లో ఎవరు లేరు అనుకోకండి, గ్రూప్లో అయితే చాలామంది ఉంటారు. కమ్యూనిటీలోకి వెళ్ళి మీకు చూస్తే ఇంతమంది మెంబర్స్ ఉన్నారు అని అయితే కనబడుతుంది, బట్ ఎవరు అనేది మీకు కనిపించదు. సో టెన్షన్ పడకండి. ఇంకొకటి, గ్రూప్లో మేము మెసేజ్ చేయడానికి అవ్వదు అంటున్నారు. అవ్వదండి, మీరు ఎవరైతే మెసేజ్ చేయలేరు, నేను మాత్రమే చేయగలను, నేను మాత్రమే పోస్టులు వేస్తాను. మీరు అందరూ పర్సనల్గానే మాకు ఎంక్వైరీ చేయాలి. మ్యాక్సిమం గ్రూప్ అడ్మిన్ అండ్ నేనే, నా నేమ్కి మాత్రమే ఎంక్వైరీస్ చేయండి. మరీ చాలా లేట్ అయింది అంటే సెకండ్ అడ్మిన్ అది ఏంటంటే జస్ట్ ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే నంబర్ అలా అందుకోసమని సెకండ్ అడ్మిన్, అంతే తప్ప సెకండ్ అడ్మిన్కి మ్యాక్సిమం మీరు ఏమీ పెట్టకండి క్వశ్చన్స్ కానీ ఆర్డర్స్ కానీ ఏమి. ఎందుకంటే మీరు ఇద్దరికి పెట్టేస్తే ఇద్దరికి ఒకే స్క్రీన్ షాట్ పేమెంట్ పెట్టేసి చేసేస్తే కన్ఫ్యూజ్ అయిపోతాము. సో ఒక్కరికి మాత్రమే పెట్టండి. ఒక ప్రోడక్ట్ కావాలి అని అన్నప్పుడు ఒకరికి మాత్రమే పెట్టండి స్క్రీన్ షాట్ అయితే, ఇంకొకరికి అయితే పెట్టకండి. ఓన్లీ ఒక్కరికి మాత్రమే పెట్టి వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే మీరు ఆర్డర్ అయితే చేసుకోండి. ఇంకొకటండి, రీసెల్లింగ్ ఎలా అంటారా? ఇప్పుడు మనం గ్రూప్ క్రియేట్ చేసాం కదా, దాంట్లో వచ్చేసి మేము డైలీ ప్రోడక్ట్స్ వేస్తాము.
డైలీ అంటే మన దగ్గర ఏమున్నాయో అవి మేమైతే తక్కువ నుంచి స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఫొటోస్, ప్రోడక్ట్ యొక్క ఫొటోస్, వీడియోస్, డీటెయిల్స్ అన్నీ కూడా సెండ్ చేస్తాము. అలాగే దాని కింద కూడా మీకు డీటెయిల్స్ ఇస్తాము. ఏ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయో దాని కింద అది ఏంటి ఫ్యాబ్రిక్, కాస్ట్ ఎంత అని చెప్పి కూడా డీటెయిల్స్ ఇస్తాము. మేము ఎంతైతే ఇస్తామో అది మా ప్రైజ్. ఓకేనా అండి? అందులో మీకు లెస్ చేయడం ఏముండదు. మేము ఎంతకి ఇస్తున్నాము అన్న దానికే మీకు పెడతాం కాస్ట్. షిప్పింగ్ మేము ఫ్రీగానే చేస్తాము. మా దగ్గర ఎవరు ఆర్డర్ పెట్టుకున్నా ఫ్రీ షిప్పింగే చేస్తాము. సో మీకు ఆ ఇబ్బంది కూడా ఉండదు. మీరు దానిపైన అమౌంట్ యాడ్ చేసుకోండి, అంతే. అంతే తప్ప మేము 500కి పెట్టామనుకోండి, 600కో, ఆ 600 మాకు పే చేయాల్సి ఉంటుంది మీరు, అంటే ఆర్డర్ రిసీవ్ అయ్యాక. సో ఆ 600 ఫిక్స్. దాని మీద మీరు ఎంత మార్జిన్ వేసుకుంటారు అన్నది మీ ఏరియాని బట్టి మిమ్మల్ని బట్టే ఉంటుంది. సో ఆ ప్రోడక్ట్స్ అన్నీ పెడతాం కదా, ఆ పిక్స్ తీసుకెళ్ళి మీరు వాట్సాప్ గ్రూప్లో లేదంటే ఫ్రెండ్స్ గ్రూప్లో స్టేటస్లో షేర్ చేసుకోండి. ఎవరైనా ప్రోడక్ట్స్ కావాలి అన్నారనుకోండి, మీ మార్జిన్ యాడ్ చేసుకుని మీరు కాస్ట్ చెప్పుకోండి. అది మళ్ళీ ఒకసారి నన్ను కన్ఫర్మ్ చేసుకునే ఆర్డర్ తీసుకోండి మేడం. ఎందుకంటే మనం ఎన్ని ప్రోడక్ట్స్ ఉన్నా కానీ ఒక్కొక్కసారి సేల్ అయిపోతాయి, సో చెప్పలేము. సో ఆర్డర్ ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు ఆర్డర్ తీసుకోండి. నేను ఓకే పేమెంట్ చేయండి అంటే మాత్రమే చేయండి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఆర్డర్ తీసుకున్నాక మీరు నాకు ఆర్డర్ ఫార్వర్డ్ చేస్తారు కదా, ఈ అడ్రస్కి పంపించండి, ఈ ప్రోడక్ట్ పంపించండి అని చెప్పాక మేము ఆ ప్రోడక్ట్ని పార్సిల్ చేసి మీకు ఈరోజు పెడితే ఈరోజు బుకింగ్ అవ్వదండి. ఈరోజు బుక్ అవుతుంది, బట్ పార్సిల్ వెళ్ళదు పోస్ట్కి. ఈరోజు అన్నీ నైట్ కానీ తర్వాత రోజు కానీ డిస్పాచ్ చేస్తాము. సో అవి జనరేట్ అవ్వాలన్నమాట, లేబుల్స్ అవి అయిన తర్వాత తర్వాత రోజు అయితే డిస్పాచ్ అవుతాయి. సో ఆ తర్వాత మీకు ఓకే అయినట్టు చెప్తామన్నమాట. అండ్ ఇంకొకటండి, 2 గ్రూప్స్ అయితే ఉంటాయి. ఓకేనా అండి? శారీస్ గ్రూపు, డ్రెస్సెస్ గ్రూప్ కాదు, హ్యాండ్ స్టాక్ గ్రూప్ అనమాట. అంటే నా దగ్గర ఏం ప్రోడక్ట్స్ అయితే ఉంటాయో నేనేం పంపిస్తాను అనే గ్రూప్ ఒకటి ఉంటుంది. అవి నా దగ్గరే ఉంటాయి. సో నా హ్యాండ్ దగ్గరే ఉంటాయి కాబట్టి నేను పంపిస్తాను అనమాట. అంటే మా దగ్గరే ఉంటాయి. సో అవి మీకు కొంచెం తొందరగా వస్తాయి, 5 to 6 days వస్తాయి. అంటే ఇక్కడ మాకు ఇబ్బంది లేకుండా బాయ్స్ వచ్చి తీసుకెళ్ళిపోతున్నారంటే మాకు చాలా మాక్సిమం 6 days లేదా 7 డేస్లో అయినా మీకు ఫాస్ట్గా అయితే వచ్చేస్తాయి. అండ్ వాటిలో మీకు డిఫెక్ట్స్ ఉండవు మాక్సిమం, ఎందుకంటే మీకు రియల్ ఇమేజెస్ పెడతా. నా హ్యాండ్ స్టాక్ కాబట్టి క్వాలిటీ ఇష్యూయే ఉండదు, సూపర్ క్వాలిటీ ఉంటుంది అనమాట. అది నేను 100% గ్యారంటీ అయితే ఇస్తాను. సో అదైతే ఇంకా సూపరు, దాంట్లో ఎవరు డౌట్ పడకుండా జాయిన్ అయిపోవచ్చు. సెకండ్ గ్రూప్ వచ్చేసి రీసెల్లింగ్ గ్రూప్ పెడతా అండి. అంటే అవన్నీ నా దగ్గర ఉండవు, బట్ మీరు ఇన్స్టాలో చూస్తూ ఉంటారు కదా, stitching lehengas, kids wears, designer frocks, ఇలాంటివన్నీ కూడా మ్యాక్సిమం ఇంకా న్యూ శారీస్ అని కొత్త మోడల్స్ అన్నీ కూడా ఉంటాయి. అవి నాకు వేరే గ్రూప్లో ఉన్నాయి. నాకు ఆల్రెడీ దానికి ఎక్కువ కస్టమర్స్ ఉన్నారు యాక్చువల్గా వచ్చేసి. ఓకేనా? బట్ వాటికి నేను 100% గ్యారంటీ ఇవ్వలేను. మీరు ప్రోడక్ట్ బుక్ చేసుకునే ముందు ఆలోచించుకొని పిక్స్, వీడియోస్ పూర్తిగా చూసుకుని తర్వాత మాత్రమే మీరు బుక్ చేసుకోండి. ఎందుకంటే అవి మనకి వెండర్స్ ఉన్నారనమాట. వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్‌గా వస్తూ ఉంటాయి. సో, మీకు నేను వాళ్ళ నుంచి మీకు పంపిస్తాను. అది కూడా మీరు ఏ అడ్రస్‌కి పెట్టమంటే ఆ అడ్రస్‌కి పంపిస్తాం. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే చేస్తాము. సో, మీరు ఏ అడ్రస్‌కి పంపించమంటే ఆ అడ్రస్‌కి పంపిస్తాం. బట్ అందులో రియల్ ఇమేజెస్ ఉంటాయి. మోడలింగ్ పిక్స్ కూడా ఉంటాయి. బట్ నేనైతే రియల్ ఇమేజెస్ ఉన్నవే మాక్సిమం సెండ్ చేస్తాను. సో, ప్రోడక్ట్ పర్వాలేదు. బట్ అవి ఏంటంటే అండి, మనం తీసేవి నేను రియల్‌గా తీసుకుంటాం కాబట్టి అవి ఎలా ఉన్నాయి అవి అలాగే ఉంటాయి. బట్ మోడలింగ్స్ అవన్నీ మంచిగా లైటింగ్స్ అవన్నీ పెట్టి కొంచెం బ్రైట్‌గా అనిపిస్తాయి. వీడియోలో కనిపించినంతగా బయట అయితే లుక్ ఉండవు. సో, బయటకు వచ్చాక ఇది బాలేదు, వేస్ట్ అలా అనుకోకుండా ఆలోచించి మీరు డెసిషన్ తీసుకొని పర్వాలేదు అనుకుంటే మాత్రమే బుక్ చేసుకోండి. దానికి మాది బాధ్యత అయితే ఉండదు. ఓకేనా? అండ్ మోడలింగ్ పిక్స్ ఉంటాయి. రియల్ పిక్స్ మాక్సిమం యాడ్ చేస్తాము. బట్ ఎంతైనా కొంచెం చెప్పలేము అవి ఎలా వస్తాయని. నచ్చితేనే బుక్ చేసుకోండి, లేకపోతే లేదు, అవసరమేమీ లేదు. ఓకేనా అండి? భయపడుతూ అది మరీ బాలేదు అని అనిపిస్తే మాత్రం చెయ్యొద్దు. మీకు బాగా నచ్చి పర్లేదు ఎలా వచ్చినా అని అనుకుంటే మాత్రమే చెయ్యండి. అండ్ కిడ్స్ వచ్చేసి కొంచెం ఏజ్ కరెక్ట్‌గా చెప్తే కరెక్ట్‌గా ఏజ్వే పంపించేస్తాం. బట్ ఒకే ఏజ్ వాళ్ళు ఒకేలా ఉండాలని ఉండదు కదా! సో, ఆ ఏజ్ వాళ్ళకి ఏదైతే పంపిస్తామో మేము అదైతే పంపిస్తాం. బట్ అది కొంచెం చిన్నది అవ్వచ్చు, పెద్దది అవ్వచ్చు, అది మేమేం చేయలేము. ఎందుకంటే ఏ ఏజ్ వాళ్ళకి ఈ ఏజ్ వాళ్ళకి ఇంత అని చెప్పిస్తాము. అండ్ కిడ్స్ దాని కింద మేము కిందన కూడా నేను ఇస్తూ ఉంటాను. కిడ్స్‌ది ఒకటి కూడా మీరు సేవ్ చేసి పెట్టుకోండి, ఉంటుంది. ఎక్సెల్ సైజ్, ఎల్, ఎమ్ లేదంటే ఇలా ఉంటాయి కదా! 32, 42 ఇలా నెంబర్స్ అయితే ఉంటాయి సైజెస్. ఆ సైజెస్ ఒకసారి మెజర్ చేసుకొని పెట్టేసుకోండి, ఈజీగా ఉంటుంది. మీకు కరెక్ట్ సైజ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా అండి? రీసెల్లింగ్ గ్రూప్ మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని బుక్ చేసుకోండి. ఎందుకంటే మన దగ్గర రిటర్న్ ఆప్షన్ అయితే అస్సలు లేదు. రిటర్న్ అయితే తీసుకోము. అండ్ నచ్చితేనే బుక్ చేసుకోండి. ఇంకోటి వచ్చేసి రిటర్న్ తీసుకోము. అండ్ ఎక్స్చేంజ్ ఉంటుంది. ఎక్స్చేంజ్ ఎలా అంటే ప్రోడక్ట్లో ఏమైనా డిఫెక్ట్ ఉంటే, అంటే ప్రోడక్ట్ ఏమైనా డ్యామేజ్ అలా ఉంటే మాత్రమే తీసుకుంటాము. అది ఎలా ఉండాలి, ఫుల్గా ఓపెనింగ్ వీడియో ఉండాలి. వీడియో ఎక్కడి నుంచి వచ్చింది అని ఫస్ట్ నుంచి కూడా ఆ వీడియో మాదేనా అని కన్ఫర్మేషన్ మాకు కనిపించేలా వీడియో ఉంటే మాత్రమే, ఏమైనా డిఫెక్ట్ ఉంటే మాత్రమే నేనైతే ఇస్తాను, లేకపోతే ఇవ్వలేను. ఎందుకంటే ఇలాంటివన్నీ చాలా చేసి మాకు రిటర్న్ అని చెప్పి మీషో ప్రోడక్ట్స్, ఇంట్లో పిచ్చి పిచ్చి ప్రోడక్ట్స్, పాత ఐటమ్స్ పంపించిన వాళ్ళు చాలా కస్టమర్స్ ఉన్నారనమాట. సో రిటర్న్ ఆప్షన్ అయితే అస్సలు లేదు. ఏదైనా మీ ఇష్టం. ఫుల్ ఓపెనింగ్ వీడియో ఉండి డ్యామేజ్ ఉంది లేదా కరెక్ట్ కాదు అని అనుకుంటే మాత్రం ఎక్స్చేంజ్ చేస్తాం. అది తీసుకుని మీరు పంపించేస్తే మళ్ళీ మేము ఇంకోటి అయితే పంపిస్తాం, ప్రాబ్లం లేదు. నా హ్యాండ్ స్టాక్స్ అయితే మీకు మ్యాక్సిమం ప్రాబ్లమే ఉండదు, ప్యూర్ క్వాలిటీతోనే ఇస్తాము. బట్ ఒకసారి రీచెక్ చేసుకుంటాము, చేసుకుని పంపిస్తాము. ఓకేనా? కొంచెం రీసెల్లింగ్ గ్రూప్ మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, నచ్చితేనే బుక్ చేసుకోండి. ఒక్కసారి చేశాక క్యాన్సిల్ అవ్వదు. ఒకసారి పేమెంట్ చేసేసి మళ్ళీ మాకు ఇది వద్దు అని అంటే అవ్వదండి. ఎందుకంటే మనం ఒకసారి పేమెంట్ చేసేసి బుక్ చేసేసామంటే అది ఫిక్స్ అయిపోయినట్టే. దాని పక్కన వెళ్ళిపోయి డీటెయిల్ ప్యాకింగ్ అవన్నీ అయిపోతాయి, దాని డీటెయిల్స్ అన్నీ వెళ్ళిపోతాయి సైడ్కి. సో ఒక్కసారి బుక్ అయిపోయిన తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేయడం అవ్వదు, ఎందుకంటే మనమైతే పోస్ట్ చేసేస్తాము.
సో, మా ఓన్ ప్రోడక్ట్స్ అయితే మినిమమ్ 6-7 డేస్ లోపు వచ్చేస్తాయి. రీసెల్లింగ్ ప్రోడక్ట్స్ అయితే మినిమమ్ 10 అలా వస్తాయన్నమాట. 10 డేస్ అలాగా. ఓకేనండి. ఏదైనా సరే మినిమమ్ ఒక 10 డేస్ పెట్టుకోండి. ఒకరోజు అటు ఇటు కూడా అవ్వచ్చు. ఇంకా మీరు కస్టమర్‌కి కూడా అది చెప్పండి. కొంచెం టైం పడుతుంది. వెంటనే వచ్చేయదు. బట్ మాక్సిమం వచ్చేస్తుంది. బట్ లేట్‌గానే చెప్తాం. ఎందుకంటే చెప్పలేం మనం. ఒక్కొక్కసారి ఫాస్ట్‌గా అయిపోతాయి. ఒక్కొక్కసారి స్లో అవుతాయి. సో, అది. ఇంకా అంతే అండి. మేము పెట్టిన ఫోటోసు, వీడియోస్ మీరు వాట్సాప్‌లో షేర్ చేసుకోండి. మీకొస్తే మార్జిన్ యాడ్ చేసుకోండి. వాటిని మీరైతే రీసేల్ చేసుకోండి. ఓకేనా? మీకు మంచి ప్రొడక్ట్స్ మేము పంపిస్తాం. మంచిగా ప్యాకింగ్ చేసేసి షిప్పింగ్ కూడా మేమే చేస్తాం. ఫ్రీగా చేస్తాం. మీకు ప్రాబ్లమే ఉండదు. ఇంకా కిడ్స్ వేరా లెహెంగా అంటున్నారండి. ఒకటి మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెమ్ అడుగుతున్నారండి. ఇప్పుడు 1000 మెంబర్స్ నాకు 1000 వెరైటీస్ అడిగితే నేను అన్నీ ఒకేసారి పంపించలేను కదా! సో, గ్రూప్‌లో జాయిన్ అయిన వాళ్ళు మినిమమ్ ఒక 1 మంత్ అయినా ఉండండి. 1 మంత్ అప్డేట్స్ చూడండి. నచ్చకపోతే అప్పుడు మీరు ఎగ్జిట్ అయిపోండి. 1 డే, 2 డే, 1 వీక్‌లో మీరు ఎగ్జిట్ అయిపోకండి. ఎందుకంటే నేనున్న ప్రొడక్ట్స్ అన్ని 1 వీక్‌లో వేయలేను. అండ్ మాకు కొత్త స్టాక్ ఇంకా వస్తుంది. అదైతే యాక్చువల్‌గా మండేకి కూడా రాదు. నాకు ఇంకా 1 వీక్ కూడా పడతది. బట్ ప్రస్తుతానికైతే నేనేదో దగ్గర ఉన్నవి, మన దగ్గర ఉన్నవి ఆన్‌లైన్‌లో మాత్రమే వేస్తాను. సో, అవి చూసి మీరు డిసైడ్ అయిపోయి మాత్రమే గ్రూప్‌లోంచి ఎగ్జిట్ అయిపోకండి. మినిమమ్ ఒక 10 డేస్ అయినా ఉండండి. తెలుస్తుంది కదా! ఏ ప్రొడక్ట్స్ ఏంటి అని చెప్పి. ఎవరు ఒక రోజులోనే అర్థమైపోరు. మీరు కూడా నాకు, నేను కూడా మీకు. ఓకేనండి. కొంచెం టైం తీసుకోండి. వెయిట్ చేసి అప్పుడు మీ ఇష్టం అనమాట. మీకు అంతకే వద్దు అని అనిపిస్తే ఎగ్జిట్ అయిపోండి. మీ ఇష్టం. మన దగ్గర వచ్చేసి 200, 250 నుంచి మొదలైతే మినిమమ్ 30,000 వరకు శారీస్ కూడా ఉంటాయి. డ్రెస్సెస్ కూడా మినిమమ్ కాస్ట్‌లో ఉంటాయి. లెహెంగాస్ ఉంటాయి. స్టిచ్డ్ ఉంటాయి. ఇన్‌స్టాగ్రామ్ ప్రొడక్ట్స్, రీసెల్లింగ్ ప్రొడక్ట్స్ అవి కూడా ఉంటాయి. అలాగే కాటన్ సంబంధించినవి ఉంటాయి. పట్టు ఉంటాయి. మాక్సిమం అండి. ఇంకే ఇది లేవు అలా ఏముండవు. ఇంకా కస్టమర్స్ అడుగుతున్నారు నైటీస్ అని, లెగ్గింగ్స్ అని ఇలాంటివి కూడా. బట్ ఒక్కొక్కటే యాడ్ చేస్తామండి. అన్నీ ఒకేసారి చేయలేము కదా! సో, అన్నీ ఒకసారి చేయలేము. సో, రోజు రోజు కొన్ని కొన్ని, కొన్ని కొన్ని మాత్రం నేనైతే యాడ్ చేస్తాను. సో, టెన్షన్ పడకండి. ఫస్ట్ మీరు కాన్ఫిడెంట్‌గా ఉండండి. మేము చేయగలము అని. నేను కూడా మీలాగే ఇంట్లో నుంచి జీరో ఇన్వెస్ట్‌మెంట్‌తో స్టార్ట్ చేశాను. ఓకేనా అండి. జీరోనే నేను కూడా రీసెల్లింగ్ నుంచి స్టార్ట్ చేశా. తర్వాత ఇంట్లో హ్యాండ్ స్టాక్ పెట్టుకున్నా. తర్వాత వీడియోస్ పెట్టుకున్నా. యూట్యూబ్ చేశా. ఇన్‌స్టా చేస్తా. ఓకేనా? ఇప్పుడు రీసెల్లింగ్ కూడా స్టార్ట్ చేసాం. మాది షాపా అని అడుగుతున్నారండి. షాప్ అయితే కాదు. నాకు అంత పెద్ద షాప్ అది ఏం లేదు. జస్ట్ వేర్ హౌస్ ప్రొడక్ట్సే ఉంటాయి. డైరెక్ట్‌గా నేను తెచ్చుకుంటాను. ఎక్కువ స్టాక్ తెచ్చుకుంటాము. సో, రీసెల్లింగ్ చేసుకుంటాం అనమాట. సో, మనకి పర్లేదు మంచిగా ఉంటాయి. మంచి ప్రొడక్ట్సే తెస్తాను నేనైతే.
చీప్ అలా ఏం తేను. కాస్ట్‌కి తగ్గట్టుగానే క్వాలిటీ ఉంటుంది. 500 పే చేసినప్పుడు 500 క్వాలిటీ ఎక్స్‌పెక్ట్ చేయాలి. 1000 పే చేసినప్పుడు 1000 క్వాలిటీనే ఎక్స్‌పెక్ట్ చేయాలి. 2000 అయితే అలాగా. అంతే తప్ప 300 లేదా 500 పే చేసి 1000 క్వాలిటీ ఎక్స్‌పెక్ట్ అయితే చేయకండి. ఓకేనా అండి? కాస్ట్‌ని బట్టి క్వాలిటీ ఉంటుంది. ఓకే. అలాగే రిప్లికాస్ ఉంటాయి, ఒరిజినల్స్ ఉంటాయి. అవి కూడా చెక్ చేసుకోండి. ఓకేనా? మీరు ముందు భయపడకుండా స్టార్ట్ చేయండి. వాళ్ళు ఇలా అంటున్నారు, అలా అంటున్నారు అని అనుకోకండి. క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు అని అనుకోకండి. పెట్టలేమండి. ఎందుకంటే క్యాష్ ఆన్ డెలివరీ పెడితే ఇప్పుడు నేను మీకు తెలుసు, ఒకవేళ నేను ఏమైనా రాంగ్ చేస్తే, మిమ్మల్ని మోసం చేస్తే, మీ అమౌంట్ ఏమైనా నేను తీసేసుకుంటే, మీరు నన్ను యూట్యూబ్‌లో, ఇన్‌స్టాగ్రామ్‌లో ఫుల్‌గా అసలు తిడతారు కదా బూతులన్నీ. సో, నేను అవన్నీ పడాలనుకోవట్లేదు. నేను ఎవరిని మోసం చేయాలనుకోవట్లేదు. నేను కష్టపడి బతకాలి అని అనుకుంటున్నాను. నాతో పాటు ఇంకొక నలుగురు కూడా బతకడానికి ఏమైనా నా వరకు చేయగలనా? లేదా వాళ్ళకి ఏమైనా తెలియని వాళ్ళకి హెల్ప్ చేయగలనా అని మాత్రమే ఆలోచిస్తున్నాను. సో, ఇది హెల్ప్ కూడా ఏం కాదు. నేను గ్రో అవుతా. నా బిజినెస్ బాగా అవుతుంది. మీరు రీసెల్లింగ్ చేస్తే నా ప్రొడక్ట్స్ బాగా సేల్ అవుతాయి. సో, నాకు కూడా అమౌంట్ వస్తుంది. అలాగే మీకు కూడా వస్తుంది. సో, మీకు ఇంత అమౌంట్ ఇవ్వాలి అని లేదు. కొంతమంది అడుగుతున్నారు, మేము ఓన్లీ స్టేటస్ పెడతాం, మాకు ఇంత అమౌంట్ ఇచ్చేయండి శాలరీ, సరిపోద్ది కదా, ఎవరు ఫ్రీగా పెడతారు అంటున్నారు. మానేయండి మేడం, పెట్టద్దు, ప్రాబ్లమే లేదు. నేను స్టేటస్ పెట్టమని ఎవరికి అయితే చెప్పలేదు. ఓకేనా? మీరు రీసెల్లింగ్ చేసుకోవాలనుకుంటే నేను పిక్స్ ప్రొవైడ్ చేస్తా, షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తా, ప్రోడక్ట్ ప్రొవైడ్ చేస్తా అని మాత్రమే చెప్పాను. మీరు స్టేటస్ పెట్టడానికి మాత్రం నాకైతే యూజ్ ఏమి ఉండదు. మీరు సేల్ చేసుకుంటే మీకు యూజ్ ఉంటుంది, నాకు యూజ్ ఉంటుంది. సేల్ అయితే నాకు 50 రూపీస్ వస్తుంది, మీకు 50 రూపీస్ వస్తుంది, అంతే. మీకు రీసెల్లింగ్లోనే ఒక 50 అయినా 100 అయినా వస్తుంది. నేను ప్రోడక్ట్ తెచ్చి ఫోటోలు తీసి వేసి మీకు రిప్లైలు ఇచ్చి ప్యాకింగ్లు చేసి డిస్పాచ్లు చేసి ఇవన్నీ చేస్తేనే నాకు కూడా 50 వస్తుంది. సో, అది అర్థం చేసుకోండి. అండ్ రిప్లై ఇవ్వలేదని ఫీల్ అవ్వకండి, ఫోన్ అయిపోయిందని అనుకోకండి. నేను కూడా మీలాగే ఇంట్లోనే పొద్దున్నే లేస్తాను, ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను, చకచకా పిల్లల్ని కాలేజీలకి స్కూల్కి అన్నీ పంపించుకొని మా మామయ్య గారికి మా హస్బెండ్కి అన్నీ కూడా సర్దుకొని నేను వర్క్ స్టార్ట్ చేస్తాను. నేను మధ్య మధ్యలో కూడా రిప్లై ఇస్తూనే ఉంటానండి. ఎర్లీ మార్నింగ్ నుంచి అర్ధరాత్రి వరకు రిప్లైస్ ఇస్తూనే ఉంటా. 24 అవర్స్ వర్క్ చేస్తూనే ఉంటాను. అలా ఉండదు. మ్యాక్సిమం ఏదో నైట్ అంతే. నైట్ కూడా మ్యాక్సిమం 11 వరకు కూడా ఇస్తున్నాను. మార్నింగ్ కూడా 6 నుంచి నేను ఎప్పుడు అవైలబిలిటీ ఉంటే అప్పుడైతే ఇస్తున్నాను. మధ్య మధ్యలో ఎత్తట్లేదు అంటే నాకు కూడా వర్క్ ఉంటుందండి. ఇంట్లో నేను కూడా పని చేసుకోవాలి, ఫొటోస్ తీసుకోవాలి, వీడియోస్ తీసుకోవాలి, అప్లోడ్ చేయాలి, రిప్లైస్ ఇవ్వాలి, ప్యాకింగ్స్ చేసుకోవాలి. సో, ఇంట్లో పని చేసుకోవాలి, అందరినీ చూసుకోవాలి. సో, నేనేమి పెద్ద షాపింగ్ మాల్ ఓనర్ని కూడా కాదు మీలాగే. బట్ వేర్ హౌస్ ప్రోడక్ట్స్ అన్నీ ఉంటాయి నా దగ్గర, ఎక్కువ ఉంటాయి. సో, నేను బాగా ఇవ్వగలుగుతా అంతే. ఓకేనా అండి? మా ఇంట్లో వాళ్ళ హెల్ప్తోనే నేను చేస్తున్నాను. నాకు బయట వర్కర్స్ అలా కూడా ఎవరు లేరు. నేను అందరినీ షిప్పింగ్ వాళ్ళని అందరినీ నేను కాంటాక్ట్ అయ్యి మనకి మంచి ప్రైస్ ఇమ్మని నేను ఫ్రీ షిప్పింగ్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. మేడం మాకు మార్జిన్ ఉండాలి అని అడుగుతున్నారని చెప్పి. సో, నా వంతు నేను చాలా కష్టపడుతున్నాను అండి. ఈ 1 ఇయర్లో నేను ఒక చాలా మందితో మాట్లాడాను, కొత్త వాళ్ళతో చాలా విషయాలు తెలుసుకున్నాను. 0 నుంచి ఇంతవరకు వచ్చాను. సో, మీరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా కష్టపడండి. ఒక రోజులో 2 రోజుల్లో ఏమీ రాదు, నమ్మకం తెచ్చుకోండి.
నేను మోసం చేయను. మీకు నచ్చితేనే బుక్ చేసుకోండి, బలవంతం కూడా లేదు. మీకు కావాలి అంటేనే బుక్ చేసుకోండి, లేకపోతే వద్దు. చూడండి, వదిలేయండి. మీకు నచ్చితే చేసుకోండి, లేకపోతే గ్రూప్లో ఉండండి, చూడండి అంటే ఏమొస్తున్నాయి ఏం లేదని. ముందు మన యూట్యూబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. అప్పుడప్పుడు యూట్యూబ్లో అయినా కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉన్న వాళ్ళు ఫాలో అయిపోయి అప్పుడప్పుడు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా మంచి ప్రోడక్ట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తా. ఒక 1 మంత్ కన్నా ఎక్కువ ఉంటే నేను ఇంకా మంచి ప్రోడక్ట్స్ వేస్తూనే ఉంటా. మీరు మేము కూడా గ్రో అవుతాం అనమాట. మీకు కావాల్సినవన్నీ వేస్తా. ఇంకోటి 1000 మంది అడిగినవి 1000 రకాలు నేను వెంటనే వేయలేనండి, ఓకేనా? అన్ని రకాలు వేస్తా, బట్ టైం అయితే పడుతుంది. మనం స్టార్ట్ అవ్వడానికి, రిప్లైస్కి కొంచెం ఇంకా సెట్ అవ్వడానికి టైం పడుతుంది. కంగారు పడకండి, గ్రూప్లో మెసేజ్ చేయకండి. ఇంపార్టెంట్ అన్నవే చెయ్యండి మెసేజెస్, పర్సనల్ మెసేజెస్. అవి కూడా ఉత్తినే hi, hello madam, good morning madam, ఇది మేడం, అది మేడం అని అస్సలు అయితే పెట్టకండి. నాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అంటే చెప్పండి. నాకు చాలా మంది చాలా చెప్పారండి నిజంగా, అవన్నీ కూడా నేను గుర్తుపెట్టుకున్నాను. అవన్నీ కూడా అలాంటివి ఏమైనా ఉంటే నాకు సజెషన్స్ చెప్పండి ఇంకా మీకు ఏంటని చెప్పి. అండ్ ఇంకోటి వచ్చేసి గ్రూప్లో మాకు ఛాన్స్ ఇవ్వండి, మేము కూడా మెసేజ్ పెడతాం అంటున్నారండి. అస్సలు అవ్వదండి. మేము పెట్టినవే మీకు ఫుల్ అయిపోతుంది స్టోరేజ్ అంతా. ఆ పోస్టులు మీరు వేసుకోవడానికి సరిపోతుంది. మీరు అందులో రిప్లై ఇచ్చారనుకోండి, నేను ఒకదాన్ని మీకు రిప్లై ఇవ్వడానికే నా ఫోన్ అంతా మొత్తం స్టోరేజ్ అయిపోయింది. అలాంటిది మీరు అందరూ గ్రూప్లో యాడ్ అయ్యారనుకోండి, ఎవరు ఎవరితో మాట్లాడతారు, ఏం మాట్లాడతారు ఏం తెలియదు అనమాట. మీరు ఎవరు ఏం కావాలన్నా నన్ను అడగండి, నేను చెప్తా. ఎప్పుడైనా మరి అందుబాటులో లేను అంటే మాత్రమే సెకండ్ అడ్మిన్, జస్ట్ అది అడ్మిన్ ఏం కాదు, జస్ట్ అనమాట. అంటే నాకు ఒకవేళ ఏమైనా ఇబ్బంది అయితే ఈ ఫోన్ కానీ సెకండ్ అడ్మిన్ని పెట్టాము. పాపం సెకండ్ అడ్మిన్ని ఇబ్బంది పెట్టకండి, ఓకేనా? సపోర్ట్ కోసం మాత్రమే. ఏదన్నా నేను చెప్తా. అండ్ మోసం అయితే కాదు, ఫేక్ కాదు. రిప్లై వెంటనే ఇవ్వకపోయినా కొంచెం టైం పట్టినా ఇస్తా అండి, కొంచెం అది మాత్రం నమ్మండి. ఫోన్ ఆగిపోయింది అనుకోకండి, ఇంట్లో అన్నీ చేసుకోవాలి నేను కూడా. నాకు ఇంట్లో ఫంక్షన్స్ ఉంటాయి, ఇంట్లో పనులు ఉంటాయి, పూజలు ఉంటాయి, ప్యాకింగ్స్ చేసుకోవాలి, నేనే ప్యాకింగ్ చేసుకోవాలి, నేనే ఇవన్నీ తెచ్చుకోవాలి, స్టిక్కర్స్, ఫొటోస్ తీసుకోవాలి, వీడియోస్ తీసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి, అన్నీ సింగిల్ హ్యాండ్ మీదే జరుగుతాయి. సో టైం పడుతుంది, ఓకేనా? అంతే అండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, చాలా ఉన్నాయి వీడియోలో, మర్చిపోతున్నాను మళ్ళీ ఇప్పుడు గుర్తు రావట్లేదు. రీసెల్లింగ్ చాలా మంది బల్క్ కూడా అడుగుతున్నారు, హోల్సేల్ కూడా ఇస్తామండి. హోల్సేల్ మీరు నచ్చినవన్నీ సెలెక్ట్ చేసుకుని హోల్సేల్ పెట్టుకున్నారంటే వాళ్ళకి ఇంకా మంచి ప్రైస్లో కూడా పంపిస్తాము, ఓకేనా? డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలా అడుగుతున్నారండి. డైరెక్ట్ అయితే ఇంకా మేము ఇవ్వలేము, ఎందుకంటే నాకు హెల్పింగ్ కూడా ఎవరు లేరు పెద్దగా. మా ఇంట్లో వాళ్ళు అలా చేస్తున్నాం తప్ప హెల్పింగ్ లేరు, మాకు అంత ప్లేస్ లేదు. మేము ఉన్న దాంట్లో అలా అడ్జస్ట్ అయ్యి చేస్తున్నాం ప్రజెంట్ అయితే. అంత మెయింటైన్ చేసే అంత షాపులు ఇవన్నీ నేను చేయలేను. అవన్నీ చేస్తే మనకి ఇంకా కాస్ట్ పెరిగిపోతాయి ఇవన్నీ. సో అవన్నీ మీ మీద వేయకూడదు కాబట్టి అంత లేదు, జస్ట్ ఆన్లైన్ మాత్రమే చేయగలుగుతా. దగ్గరలో ఎవరైనా ఉన్నారు అంటే వచ్చి తీసుకోవచ్చు, బట్ వచ్చి సెలెక్ట్ చేసుకునే అంత టైం అయితే ఉండదండి. ఏమైనా మీరు సెలెక్ట్ చేసుకుంటే కనుక దగ్గరికి వస్తే నేను ఇచ్చేయగలను హ్యాండ్తో, అంతే తప్ప అంత ఆఫ్లైన్ మాత్రమే ఉండదు, ఆన్లైన్ మాత్రమే ఉంటుంది.
ఇంకా ఏం క్వశ్చన్స్ అడిగారు, ఏమంటే గుర్తు రావట్లేదు, చాలా చెప్పాలనుకున్నాను. అంతే అండి, మేము పెట్టిన ప్రోడక్ట్స్ మీ అండ్ మీ మార్జిన్ మీరు వేసుకోండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి అవుతుంది. సో మీకు ఏరియాలో ఏది అవుతుందో దాన్ని బట్టి మీరు మార్జిన్ వేసుకోండి. ఇప్పుడు ఒక ఏరియాలో ఉందంటే అది ఇది 300 కూడా వేస్ట్ అనుకుంటారు. ఒక్కొక్క ఏరియాలో ఇది 1000 కూడా బాగుంది అలా అనుకుంటారు అనమాట. మీ ఏరియాని బట్టి మీకే తెలుస్తుంది, మీ ఫ్రెండ్స్ని బట్టి, మనిషిని బట్టి. సో వాళ్ళని బట్టి మీరు సేల్ చేసుకోండి. ఓకేనా అండి. మ్యాక్సిమం వచ్చేసి మీరు ఫొటోస్ వీడియోస్ షేర్ చేసినప్పుడు అమౌంట్ పెట్టేసేయకండి, అడిగిన వాళ్ళకి పెట్టండి. ఓకే అండి. 50 వేసుకుంటారు, 100 వేసుకుంటారు. ఓకే ఓకే, క్లీన్గా చెప్తాను. మీరు ప్రోడక్ట్స్ మీకు ఆర్డర్ వచ్చిందనుకో, నన్ను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆర్డర్ తీసుకోండి పేమెంట్ చేయమంటేనే. అప్పుడు ఏం చేస్తారు, మీకు ఏ పేమెంట్ అయితే చేశారో మీ మార్జిన్ మీరు తీసేసుకొని మా పేమెంట్ మాత్రమే మాకు చేయండి. ఆ అడ్రస్ ఏ అడ్రస్కో క్లియర్గా పెట్టండి. దాని తర్వాత మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ కూడా పెట్టండి నీట్గా. ఎలా పెడతారంటే డిస్కషన్ అవుతూ ఉంటుంది, ఇది ఉందా ప్రోడక్ట్, ఇదా, ఈ సైజా, డిస్కషన్ చేస్తారు మన వాళ్ళు ఖచ్చితంగా. నాకు ఒక ప్రోడక్ట్ కొనాలంటే ఎంత డిస్కషన్ అవుతూనే ఉంటుంది రోజంతా. సో అదంతా అయిన తర్వాత వదిలేయకండి, మళ్ళీ లాస్ట్లో చేసి మీరు ఏ ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశారో ఆ ఫోటో, ఆ పేమెంట్ అడ్రస్, ఆ అడ్రస్ పేమెంట్ పెట్టండి. ముందు ఫోటో పెట్టండి, తర్వాత అడ్రస్ పెట్టండి, తర్వాత పేమెంట్ పెట్టండి, తర్వాత ఏమైనా పెట్టండి నెక్స్ట్ కానీ, లేదంటే ఓకే మేడం అలా ఏమైనా పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటాయి అనమాట మూడు ఒక దగ్గర. సో మాకు టెన్షన్ ఉండదు. ఎందుకంటే చాలామంది 2-3 ప్రోడక్ట్స్ అడుగుతున్నారు కదా, అదనుకొని ఓకే చెప్పేస్తే ఏ అడ్రస్కి వెళ్తుందో తెలియదు కదా. సో క్లారిటీగా ఒకసారి ఇచ్చేసేయండి అంతే. కొంచెం డేటా ఉంచుకోండి, అంటే మ్యాక్సిమం ఆ ప్రోడక్ట్ మీ దగ్గర వచ్చే వరకు ఉంచుకోండి ఒక దగ్గర. మా దగ్గర ఏమైనా మిస్ అయినా హ్యాంగ్ అయినా మీ దగ్గరైనా ఉంటుంది కదా, ఏం చేసాము చాటింగ్ నాకు పంపించడానికి వీలుంటుంది కాబట్టి ప్రోడక్ట్ ఒకటి ఆర్డర్ పెట్టారంటే అది వచ్చే వరకు అంతా ఓకే అన్న వరకు కూడా డేటా ఉంచుకోండి, క్లియర్ చేసేసేకండి. ఓకేనా. ఫోన్ లిఫ్ట్ చేయలేదని టెన్షన్ పడకండి, ఇప్పుడు ఫేక్ అనకండి, డబ్బులు అడిగాను అనకండి. ఆ డబ్బులు అండి, నేను డబ్బులు అడగాలనుకోలేదు, నేను గ్రూప్ లింక్ షేర్ చేసేసాను, ఓకే జాయిన్ అయిపోండి అని. జాయిన్ అయిపోయి అందులో గ్రూప్ క్రియేట్ చేసేసి అందులో శారీస్ పెట్టేసేసి పేమెంట్లు చేసేసేసి వాళ్ళు నన్ను అడుగుతున్నారు, మేడం ఈ దీనికి పేమెంట్ చేయాలా అని ఒకరు, మేడం ఈ శారీ ఇంతేనా అండి అని ఒకరు. సో అప్పుడు నాకు తెలిసింది గ్రూప్స్ పెడుతున్నారని చెప్పి. సో చేసేసి తర్వాత ఇప్పుడు నేను ఒక్కొక్కరిగా నేనే యాడ్ చేస్తున్నానండి, ఒకరిని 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 నేనే యాడ్ చేస్తున్నాను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ. సో అందుకే టైం పడుతుంది. పాపం గ్రూప్లో వాళ్ళందరూ చాలా పేషెన్సీతో ఓపికతో ఉన్నారు. బట్ మనం కంగారు పడి ఏ పని చేయకూడదు కదా, కొంచెం ఆలోచించుకుని చేసామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మ్యాక్సిమం డౌట్స్ క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకేం డౌట్స్ ఉన్నాయి అని అంటే మాత్రం ఒక్కసారి కామెంట్ చేయండి, ఓకేనండి. మ్యాక్సిమం చెప్పేసాను అనుకుంటున్నాను, ఇంక తెలీదు అది. బట్ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే మాత్రమే పర్సనల్ మెసేజెస్ అనేది చేయండి. టైం పాస్ అయితే చేయకండి. గుడ్ మార్నింగ్లు, హాయ్లు అసలు అలాంటివి ఏం పెట్టకండి మేడం ప్లీజ్, అసలు అవ్వదన్నమాట. ప్రోడక్ట్ కావాలి లేదంటే నాకు ఏమైనా చెప్పాలి, నాకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా, నాకేమైనా చెప్పాలన్నా మాత్రమే పెట్టండి, ఓకేనండి. నేను పెట్టిన దానికి మీకు చూసారు లేదంటే ఒక లైక్ అక్కడ గ్రూప్లో ఇచ్చేసేయండి, సరిపోతుంది.
ఓకే అండి, మ్యాక్సిమం చెప్పాను. ఇంకేం డౌట్స్ ఉంటే కనుక మళ్ళీ చూద్దాం, నాకు చెప్పండి, చెప్తా. బాయ్ అండి, thank you. అందరూ కూడా కష్టపడండి, కష్టపడకుండా ఏది రాదు. నేను చాలా 24 అవర్స్ కష్టపడుతున్నాను. ఇప్పుడు 11 అయింది కదా, వీడియో 11:30 అయిపోతుంది, వీడియో చేస్తున్నాను. ఇంకేదో అప్లోడ్ చేయడానికి ఏ ఒంటి గంట అవుతుంది. మళ్ళీ రిప్లైలు ఉంటాయి, ఆల్రెడీ అవన్నీ రిప్లైలు ఇచ్చుకోవాలి. మళ్ళీ తెల్లవారి 5కి లేచి మళ్ళీ క్యారేజ్లో వండుకోవాలి పిల్లలకి. సో చాలా పని ఉంది. మీరు కూడా కష్టపడండి, కష్టపడకుండా రాదు. మీ వాళ్ళకి నమ్మకం మీరే కలిగించుకోవాలి. ముందు మీరు నమ్మండి, మీకు ఓకే అనుకుంటేనే సేల్ చేయండి, ఓకేనా? ఎవరిని బలవంతం పెట్టం, ఎవరిని ఏమైతే చెయ్యం కాబట్టి. సో మీకు నచ్చితేనే చేయండి మేడం, ఓకేనా? బట్ thanks అండి అందరికీ కూడా. అండ్ సారీ కూడా, చాలా మందికి నేను ఇబ్బంది పెట్టాను రిప్లై లేకుండా. సో సారీ, ఇస్తాను లేట్ అయినా సరే. అలాగే thanks నన్ను నమ్మినందుకు. మనం అందరం కలిసి సంపాదిద్దాం. మన కష్టం అంటూ మనం 10 రూపీస్ సంపాదించినా కూడా ధైర్యంగా ఖర్చు పెట్టుకోగలం. కనుక కొంచెం కష్టపడండి, వస్తుంది. ఆల్ the best అండి అందరికీ. All the best, all the best, all the best. And thank you so much for your love and support అండి. Really thank you. ఓం నమః శివాయ.